ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్పారంటే, మీకు మూడు శక్తులు ఇచ్చాను కదా, ఆ మూడు శక్తుల ద్వారానే మీరు పురుషార్థంలో తీవ్రంగా వెళ్ళగలుగుతున్న వెళ్ళగలుగుతారని చెప్పానని అంటున్నారనమాట. అదే దాని గురించి మహావాక్యాలు ఏం చెప్తున్నారో ఇంకా మనం తెలుసుకుందాము. బాబా ఏమంటున్నారంటే, మొదట లైటు, రెండు మైటు, మూడు దివ్యనేత్రం ద్వారానే మీ అంటే మీ జన్మసిద్ధ అధికారాన్ని పొందగలుగుతారు. మరియు వీటి ద్వారా రైట్ అంటే సత్యం అంటే ఏమిటో తెలుసుకోగలుగుతారు. రైటు అంటే మాటకు రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి బర్త్డే అంటే జన్మసిద్ధ అధికారము, రెండు జన్మసిద్ధ అధికారం అంటే వారసత్వము. రెండవది రైటు అంటే సత్యం ఏమిటి, అసత్యం ఏమిటి, వీటి గ్రహింపు మీకు దొరికింది కదా, అందువలన బాబాను సత్యం అని అంటారు. సత్యం అంటే రైటు. ఈ సత్యాన్ని కూడా మీరు ఎప్పుడు గ్రహించగలుగుతారు? బాబా అంటున్నారు, ఈ సత్యం మీరు ఎప్పుడు గ్రహించగలుగుతారు అని. మూడు విషయాలు మీకు ప్రాప్తించినప్పుడు గ్రహించగలుగుతారు కదా. ఒకవేళ ఒక విషయం తక్కువగా ఉన్నా కూడా అసత్యం నుండి సత్యంలోకి రాలేరు. వెలుగు ఉన్నప్పుడే మార్గాన్ని దాటగలుగుతారు, చీకట్లో మార్గాన్ని దాటలేరు కదా. మీ పురుషార్థం యొక్క వేగాన్ని ఎలా తీవ్రం చేసుకోగలుగుతారు? పాత ప్రపంచంలో కూడా ఏదైనా మార్గాన్ని మూసేసినప్పుడు వేగం బలహీనం అయిపోతుంది కదా. ప్రపంచంలో వేగంగా వెళ్లకుండా ఉండేందుకు వేగం బలహీనం అయిపోతుంది కదా. ప్రపంచంలో కూడా వేగంగా వెళ్లకుండా ఉండేందుకు, ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు మార్గాన్ని బంద్ చేస్తున్నారు కదా, స్పీడ్గా వెళ్ళకండి అని బోర్డు పెడతారు కదా. ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు బోర్డు పెడతారు. వాటన్నిటికీ ఆధారం రై లైటు. అలాగే ఇక్కడ కూడా పురుషార్థంలో ముందుకు వెళ్ళేందుకు కూడా ఆధారము లైటు. పూర్తిగా లైట్ లేకపోతే పురుషార్థంలో వేగంగా వెళ్ళలేరు కదా, బలహీనమైపోతారు. ఈ లైట్తో పాటు వెనువెంట మైటు అంటే శక్తి, ఇది కూడా ఉండాలి. లైట్ ఆధారంగానే నడవగలరు, కానీ శక్తి లేకపోతే ఏవైనా విఘ్నాలు వచ్చినప్పుడు వాటిని ఎదుర్కోలేరు కదా.
బాబా అంటున్నారు, ఏవైనా విఘ్నాలు వస్తే ఏంటి ఎదుర్కోలేం కదా, అందువల్లనే వేగం ఆగిపోతుంది. అప్పుడు పురుషార్థంలో ముందుకు వెళ్ళడానికి బదులు ఆగిపోతారు. మాట మాటికి ఆగిపోతున్న కారణంగా కూడా తీవ్ర పురుషార్థిగా కాలేరు. ఇలా ఒకటి లైటు, రెండు మైటు, మూడు దివ్యనేత్రం. మాయ నడుస్తూ నడుస్తూ మీ దివ్యనేత్రాన్ని కూడా బంద్ చేసేస్తుంది. ఎలా అయితే ఈ రోజుల్లో గవర్నమెంట్ వారు ఎవరినైనా పట్టుకున్నందుకు లేదా ఏదైనా అలజడిని బంద్ చేసేటందుకు గ్యాస్ను వదిలిస్తున్నారు కదా, అది కళ్ళలోకి వెళ్ళిపోతుంది. కళ్ళు నుండి నీరు వచ్చేస్తున్న కారణంగా ఏది కూడా చూడలేకపోతున్నారు, ఏది చేయాలనుకుంటున్నారో అది చేయలేకపోతున్నారు. అలాగే మీకు కూడా బాబా ద్వారా దివ్యనేత్రం లభించింది. ఈ దివ్యనేత్రంలో మాయ యొక్క గ్యాసు లేదా దుమ్ము పడినప్పుడు మీరు ఏదైతే చూడాలనుకుంటున్నారో అది చూడలేకపోతున్నారు. కనుక ఈ మూడు విషయాలు చాలా అవసరం. ఈ మూడు మంచిగా యథార్థ రీతిగా ఉంటే, ఈ మూడింటిని దారం చేస్తే దాని ఆధారంగా నడుచుకున్నప్పుడు ఎప్పుడూ అసత్య కర్మ చెయ్యరు అని బాబా అంటున్నారు. లైటు, మైటు, దివ్యనేత్రం ఈ మూడు ఆధారంగా నడిస్తే ఎప్పుడు అసత్య కర్మలు కూడా చెయ్యరు, సదా సత్యం వైపు వెళ్తారు. అసలు మీకు అసత్యమే జరగదు. ఎందుకంటే మీరు దివ్యనేత్రం ద్వారా సత్యం ఏమిటి అసత్యం ఏమిటి అనేది తెలుసుకోగలుగుతున్నారు కదా అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.